Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా waffy roles ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే half cup sugar powder, three spoons cocoa powder, half spoon baking powder వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిలోకి ఒక త్రీ ఫోర్త్ కప్పు మిల్క్, ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని కొద్దిగా పాన్ పైన యాడ్ చేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలండి. ప్యాన్ కూడా మరీ హీట్గా ఉండకూడదు. నార్మల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లో ఫ్లేమ్లోనే చక్కగా మనకి ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు దాన్ని రెండో వైపు టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం ఉంచకూడదండి, ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక స్ట్రాతో కానీ లేదంటే టూత్పిక్తో కానీ వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. మనం ఎక్కువ టైం కుక్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనం రోల్ చేసినప్పుడు విరిగిపోతుందండి. కొద్దిగా సాఫ్ట్గా ఉన్నట్టే కుక్ చేసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకున్న దాన్ని గ్రీస్ చేసుకున్న ప్లేట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన రోల్స్ కూడా రెడీ చేసుకోవాలి. ప్యాన్ మరీ హీట్ ఉండకూడదండి, చాలా తక్కువ హీట్లో ఉండాలి. అలాగే మనం ఈ వాఫీ షీట్స్ ఎక్కువసేపు కూడా కాల్చుకోకూడదు, ఒక్క రెండు నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి మనం రెడీ చేసుకున్న వాఫీ రోల్స్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వాటిని రెండో సైడ్ టర్న్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నీ ఈ విధంగా టర్న్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్, ఖచ్చితంగా ఫైవ్ మినిట్స్ తర్వాత రివర్స్ చేసుకోండి. మరొక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి. ఓవరాల్గా టెన్ మినిట్స్కి అయితే మనకి చక్కగా waffy roles క్రిస్పీగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు వాటిని తీసుకొని మిగిలినవి కూడా అదేవిధంగా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. waffy roles అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. వీటిలో డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా హెర్షీస్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హెర్షీస్ క్రీమే యూస్ చేశానండి. ఈ విధంగా లోపల వాఫీ రోల్స్కి ఫిల్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే waffy roles ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.